ఏఐ ద్వారా త్వరలో భక్తులకు శ్రీవారి దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. స్వామివారి దర్శనం కోసం గంటల తరబడి వేచి ఉండే పరిస్థితి అధిగమించేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సముదాయంలో ఎన్నో మార్పులు చేశామని తెలిపారు. టీటీడీ ఆధ్వర్యంలో తిరుమలలోని పెరేడ్ గ్రౌండ్లో ఆయన జాతీయ జెండా ఎగరవేసి గౌరవవందనం స్వీకరించారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
లో ఉన్నటువంటి అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీఆర్ఎస్ తీసుకోమని కోరటం జరిగింది. కొంతమంది వస్తున్నారు, కొంతమంది మీద ఎవరైతే అన్య మతాలు ప్రచారం చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. అది కూడా ఒక తొందరలోనే ఒక కొలిక్కి వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మొట్టమొదటి పాలక మండలి సమావేశంలోనే Artificial Intelligence ద్వారా గంట రెండు గంటల్లో దర్శనం చేయించడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ ఆ దిశగా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ విషయంలో చాలా పట్టుదలగా ఉన్నారు. ఎప్పుడు రివ్యూ చేసిన Artificial Intelligence గురించి నాతో చర్చిస్తున్నారు. అది త్వరలోనే టీసీఎస్ఆ లేకపోతే గూగుల్ అని రెండు కంపెనీలతోని మన అధికారులు చర్చిస్తున్నారు. ఏదో ఒకటి అతి త్వరలో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ట్రయల్ రన్ను వేయబోతున్నాం. ఇది కనుక సక్సెస్ అయితే గంటలు గంటలు క్యూ లైన్లో వేచి ఉండాల్సినటువంటి అవసరం ఈ భక్తులకి రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా శ్రీవాణి దర్శనం టికెట్లు ఏదైతే ఉన్నాయో అది మధ్యాహ్నం రెండు గంటలకు మూడు గంటల దాకా దర్శనం అవుతున్నాయి.